Hello friends, welcome to our YouTube channel. Sambar రెసిపీని చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే మనకి చాలా టేస్టీగా రావాలంటే ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలి. ఇలా నిండుగా వాటర్ పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. మనకి శుభ్రంగా వాష్ చేయడం వలన పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం శుభ్రంగా వాష్ చేసుకొని 4 కప్పుల వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. 4 కప్పులు వేయడం వలన మనకి పప్పు చక్కగా ఉడికిపోతుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని గరిటెతో ఒకసారి అంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. ఈలోపు మనం చింతపండుని నానబెట్టుకుందాము. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని హాట్ వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం నచ్చిన వెజిటేబుల్స్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆలుగడ్డ, వంకాయ, అలాగే బెండకాయ, సోరకాయ, అలాగే కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు స్టవ్ పైన ఉన్న పప్పు కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. చూడండి, మనకి ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. గరిటెతో ఒకసారి అంతా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఒక అర లీటర్ వరకు వాటర్ వేసుకోవాలండి. మనకి సాంబార్లోకి ఎక్కువగా వాటర్ యాడ్ చేస్తేనే సాంబార్ మనకి కంప్లీట్ అయ్యేలోపు దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా ఒకసారి గరిటెతో అంతా కలుపుకొని మనం పక్కన పెట్టుకున్న చింతపండుని ఒక కప్పు వేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారము, టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న కూరగాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. సోరకాయ, బెండకాయ, ములక్కాయ, అలాగే వంకాయ, మనకి నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనం కుక్కర్లో కుక్ చేస్తున్నాం కాబట్టి మనకి త్వరగా అయిపోతుందండి. టైం లేనప్పుడు ఇలా ఈజీగా చేసుకోవడానికి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చేసరికి ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాలు మాత్రమే ఉడికించుకోవాలి, లేదంటే మనకి ముక్కలు అనేటివి మెత్తబడిపోయి సాంబార్ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. చూడండి, ఒక్క విజిల్ తర్వాత మనకి కూరగాయ ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనము స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు సాంబార్ని మరిగించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ని వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, ఒక 2 నిమిషాల పాటు మనం సాంబార్ని స్టవ్ పైనే మరిగించుకొని ఈలోపు మనం సాంబార్లోకి పోపును పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు కట్ చేసుకున్న ఎండుమిర్చి, అలాగే గుప్పడంతా కరివేపాకు రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పోపు అనేది ఎంత చక్కగా ఫ్రై అయితే మనకి చాలా టేస్టీగా ఉంటుందండి సాంబార్ కూడా. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ వేస్తే సాంబార్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పోపునంతా ఒకసారి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న మసులుతున్న సాంబార్లోకి వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని సాంబార్ని మసలు పెట్టుకోవాలండి. ఇప్పుడు గుప్పెడంతా కొత్తిమీరని వేసుకొని చక్కగా ఒకసారి అంతా కలుపుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. మనకి టైం లేనప్పుడు ఇలా సింపుల్గా కుక్కర్లో ఒక విజిల్ పెట్టుకొని సాంబార్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో సింపుల్గా ఉండే ఈ సాంబార్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక 2 నిమిషాల పాటు మనం స్టవ్ పైన్ని సాంబార్ని ఇలా మసలు పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సాంబార్ని మనం పక్కన పెట్టుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. గుమగుమలాడే ఈ సాంబార్ని చాలా సింపుల్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. మనకి దోశలోకైనా, ఇడ్లీలోకైనా, దేంట్లోకైనా ఈ సాంబార్ రెసిపీ చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.